వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి.
సాధిస్తాం బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానం. వర్ధిల్లాలి మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానం. వర్ధిల్లాలి బహుజన్.
జై భీమ్. ప్రధానంగా మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన మా జిల్లా అధ్యక్షులకు, జిల్లా ఇన్ఛార్జీలకు, బహుజన నాయకులకు అందరికీ జై భీములు తెలుపుకుంటున్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు నెల 8వ తేదీన బహుజన సంకల్ప సభ రాయదుర్గంలో జరుగుతూ ఉంది. ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర కోఆర్డినేటర్సు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కమిటీ అంతా రాయదుర్గానికి తరలి వస్తూ ఉంది. ఈ సభను జయప్రదం చేయడానికి జిల్లాలో ప్రతి ఇన్ఛార్జు, ప్రతి బహుజన నాయకుడు, బిఎస్పి అధ్యక్షులు, బిఎస్పి కార్యకర్తలు శక్తి వంచన లేకున్నట్లుగా కృషి చేస్తూ ఉన్నారు. ఈ సభను సక్సెస్ చేయడానికి మా వంతు ఏ ఏ సహకారం కావాలనేది మా నాయకులు అందరూ కూర్చొని మేము మాట్లాడుకొని ఈ సభను సక్సెస్ చేయడానికి మేము త్వరలోనే మా కార్యాచరణ కూడా చేస్తున్నాం. ఈరోజు పోస్టర్లు, పాంప్లెట్లు కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ సభ భారీ ఎత్తున జరగబోతుందని చెప్పేసి మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అనేది కరువైంది. ఆ రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలంటే ఈ బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ కేవలం ఒక బహుజన్ సమాజ్ పార్టీనే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ బహుజనులకు ఎన్ని సీట్లు ఇచ్చినారని మీరు లెక్కేసుకుంటే, ఆ లెక్క ప్రకారం చూస్తే వాళ్ళు ఉన్న పర్సంటేజ్కి వాళ్ళు ఇచ్చిన సీట్లకు ఎటువంటి సంబంధం ఉండదు. ఈరోజు 52% ఉన్న బీసీలకు దాదాపు 100 సీట్లు కేటాయించాలి. ఏ పార్టీ కూడా కేటాయించలేదు. ఒక బీఎస్పీ మాత్రమే కేటాయిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. కేటాయిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ సభను రేపు 8వ తేదీ జరిగే సభను జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ముందుగా మీడియా మిత్రులకు తెలుపుకుంటూ, ఈరోజు
ముఖ్యంగా ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అంటే రెడ్లకు ఒక అధికార పార్టీ ఉంది, కమ్మలకు అధికారం పార్టీ ఉంది. ఈ రెడ్లు కమ్మలు కలిపి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళని విభజించి ఎస్సీ వాళ్ళకి ఎస్సీ కార్పొరేషను, బీసీ వాళ్ళకి బీసీ కార్పొరేషన్ అని, మైనారిటీ వాళ్ళకి మైనారిటీ కార్పొరేషన్ అని విభజించి పరిపాలిస్తున్నారు. ఆ క్రమంలో బహుజనులైనటువంటి 85% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అధికారం కావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీని సాధ్యమవుతుందని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ కలుపుకొని బహుజన సంకల్ప యాత్ర అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనూ బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకొని పడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కలుపుకొని ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఈ రోజు అంటే మే 8వ తేదీన అనంతపురం జిల్లాలో రాయదుర్గంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 8 అసెంబ్లీ అభ్యర్థులు కానీ అసెంబ్లీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లు, ఇప్పుడు ఎస్సీలు ఉన్నారనుకో, బీసీలో 8 మంది మంత్రులు ఉన్నారు. కానీ 8 మంది మంత్రులు ఉంటే ఆ 8 మంది మంత్రులలో వాళ్ళ యొక్క భార్యలు నలుగురు ఓసీలుగా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలు కూడా ఉన్నారు. ఎస్సీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. ఎస్సీలు రిజర్వేషన్ అంటే ఆ ఎస్సీ వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ బీసీ వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఎస్సీ వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నారు. అంటే వాళ్ళు పూర్తిగా ఇట్లా ఎస్సీలు కాదు, ఇట్లా బీసీలో ఉన్నటువంటి బీసీ అంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఉన్నటువంటి వైసీపీ కానీ టీడీపీ కానీ అగ్రకులాలతో ఎవరైనా సంబంధం ఉండి వాళ్ళతో పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ విషయం తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు 8వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారీగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు ఇక్కడ పాంప్లెట్స్ కూడా ఈ రిలీజ్ చేయడం జరిగింది. ఈ జిల్లా నేను జిల్లా అధ్యక్షుని తరపున చెప్పేది ఏమిటంటే, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ వాళ్ళు దాదాపు ఒక నియోజకవర్గం నుంచి 100 మంది దాకా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేపు నెల 8వ తేదీన రాయదుర్గంలో ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేపు నెల 8వ తేదీన రాయదుర్గంలో జరగ.